హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం త్రిపుర సిల్క్ ఐటమ్స్ చూపిస్తున్నామండి. ఇయర్ ఎండింగ్ సందర్భంగా, అంటే మార్చి కదండి, ఇయర్ ఎండింగ్ సందర్భంగా క్లియరెన్స్ సేల్ పెట్టామన్నమాట. మంచి ఆఫర్ ఇస్తున్నామండి మీకు. క్లియరెన్స్ సేల్లో థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి. ఈ ఈరోజు వీడియోలో మనం త్రిపుర సిల్క్ ఒక నాలుగు ఐటమ్స్ చూపిస్తామండి. ఈ నాలుగు ఐటమ్స్ కూడా ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్ సందర్భంగా మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అండి. మా కస్టమర్సు, సబ్స్క్రైబర్సు, వ్యూవర్స్ అందరికి కూడా చెప్తున్నానండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దీనిలో ఫస్ట్ ఐటమ్ అండి ఇది. ఇది త్రిపుర సిల్క్ ప్లెయిన్ sarees అండి. అంటే కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ఈ విధంగా కడ్డీ బోర్డర్, రెండు పక్కల కూడా కడ్డీ బోర్డర్ ఉంటుంది. ఇది పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ లో ఉంటుందండి. శారీ అంతా కూడా గ్రీన్ కలరు ప్లెయిన్ శారీ అండి. ఇది మంచి క్వాలిటీ sarees అండి. కాకపోతే ఈ ఎండింగ్ సందర్భంగా క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు డిస్కౌంట్ ఇస్తున్నామండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది రెడ్ విత్ సీ గ్రీన్ అండి. చూడండి, ఇది బార్డర్ డిఫరెంట్ గా ఉందండి. నాలుగు కలర్ల బోర్డర్ వేసామండి. ఇది పట్టు బోర్డరు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ లోనే ఉంటుందండి. గీతల పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ లోనే ఉంటుందండి. శారీ అంతా కూడా సీ గ్రీన్ కలర్ అండి. ఇది ఇది కూడా మీకు యాక్చువల్ గా దీని ధర వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు అండి. ఈ వెయ్యి రూపాయల శారీని మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లు అంటే ఏడు వందలకే ఇస్తున్నామండి ఈ శారీని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ వైలెట్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా వైలెట్ కలర్ లో ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. త్రిపుర సిల్క్ కడ్డీ బోర్డర్ ప్లెయిన్ sarees అండి ఇవి. యాక్చువల్ ధర వెయ్యి రూపాయలు అయితే మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. అంటే ఏడు వందల రూపాయలకే ఇస్తున్నాము. స్టాక్ క్లియరెన్స్ సందర్భంగా మీకు ఇస్తున్నటువంటి ఆఫర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ విత్ ఆర్ బ్లూ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ లో ఉంటుంది ఈ విధంగా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా రాయల్ బ్లూ కలర్ లో ఉంటుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది. కేవలం ఏడు వందలకే ఇస్తున్నామండి శారీని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. కేవలం నాలుగు కలర్స్ ఉన్నాయండి ప్లెయిన్ sarees లో. కావాల్సిన వాళ్ళు తొందరపడండి అండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇదే వీడియోలో next item Tripura silk Pochampally border with stripes అండి sarees ఇవి. విత్ స్ట్రైప్ sarees అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ లో ఉంటుందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది శారీ అండి. ఇది బ్లౌజు, ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి. ఈ శారీ యాక్చువల్ ఖరీదు వచ్చేటప్పటికి పన్నెండు వందలు అండి. మీకు దీన్ని కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చేస్తున్నామండి క్లియరెన్స్ సందర్భంగా, ఆఫర్ సందర్భంగా. అంటే మీకు ఎనిమిది వందల నలభై రూపాయలు పడుతుందండి ఈ శారీ. ఈ ఇంత ఆఫర్ బంపర్ ఆఫర్ అండి ఇది. ఇంత ఆఫర్ ఎవరు ఎవరు జనరల్గా మేమేంటంటే లిమిటెడ్ స్టాక్ ఉంది, మన కస్టమర్స్కి ఆఫర్ పెట్టేసి ఇచ్చేద్దాం అనే ఆలోచనతో ఆఫర్ పెట్టామండి థర్టీ పర్సెంట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. Mango with red Pochampally border with stripes sarees అండి, త్రిపుర సిల్క్ ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ అండి ఇది. ఇది రేడియం గ్రీన్ కలర్ అండి. ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రేడియం గ్రీన్ శారీ వస్తుందండి. ఇదిగో చూడండి అండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజు, ఇదేమో శారీ అన్నమాట. ఇది శారీ చాలా బాగుంటుందండి colour combination. Tripura silk Pochampally border stripes sarees అండి. దీనిలో ఒక పది కలర్స్ దాకా ఉన్నాయండి, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ శారీ అండి. ఇది red colour sari mustard yellow Patna అనమాట. అంటే పళ్ళు బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇది బ్లౌజు, అదేమో పళ్ళు. శారీ అంతా కూడా రెడ్ కలర్ విత్ స్ట్రైప్స్ ఉంటుందండి. ఈ విధంగా ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. మంచి ఆఫర్ అండి, దీన్ని వదులుకోకుండా అండి ఈ ఆఫర్ని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది రత్నావళి విత్ వైలెట్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కాంబినేషన్. చాలా గుడ్ క్వాలిటీ sarees అండి. ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నందువల్ల క్లియరెన్స్ చేసుకోవాలనే ఆలోచనతో ఆఫర్ పెట్టామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి షేడ్. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, అది పళ్ళు. శారీ అంతా కూడా రత్నావళి కలరు. ఇదేంటంటే కల్నేత శారీ అండి. దీని మీద స్ట్రైప్స్ ఉన్నాయి చూడండి అండి, స్ట్రైప్స్ ఉన్నాయి. రత్నావళి కలర్ కాంబినేషన్, కల్నేత శారీ, పింక్ విత్ రత్నావళి, మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది మ్యాంగో విత్ స్మిత అండి. Mango with sorry mango with Chandrakant అండి. ఇది పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్ వస్తుంది. ఇది పళ్ళు, శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. ఇది చాలా బాగుంటుందండి. చంద్రకాంత కలర్ చాలా బాగుంటుందండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Mango with Chandrakanta Tripura silk Pochampally border stripe sarees అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మంచి కాంబినేషన్. ఇది కనకాంబరం కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి షేడ్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఇది శారీ అండి, కనకాంబరం. దీని మీద స్ట్రైప్స్ వస్తాయండి. చాలా బాగుందండి కలరు. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మంచి కాంబినేషన్, రేర్ కాంబినేషన్ అండి. ఇది ఇది మస్టర్డ్ ఎల్లో పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది rare combination, mustard yellow with baby pink అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది చంద్రకాంత పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు చంద్రకాంత వస్తుంది అనమాట. ఇది శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ అండి. మ్యాంగో కలర్ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత వస్తుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ కనకాంబరం అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజు, ఇదేమో శారీ అండి, కనకాంబరం శారీ. దీని మీద స్ట్రైప్స్ ఉంటాయి అన్నమాట. రెడ్ విత్ కనకాంబరం అండి. ఈ త్రిపుర సిల్క్ లో పోచంపల్లి బోర్డర్ స్ట్రైప్స్ sarees అండి. యాక్చువల్ ధర వచ్చి పన్నెండు వందలు. దీన్ని కూడా మీకు క్లియరెన్స్ సేల్ సందర్భంగా థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఇస్తున్నామండి. ఈ sarees కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది త్రిపుర సిల్కేనండి, పోచంపల్లి బోర్డరే. కాకపోతే శారీ అంతా కూడా చెక్స్ ఉంటాయండి. ఈ sarees కి ఈ విధంగా చెక్స్ వస్తాయి అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అయినండి. దీనికి కూడా పళ్ళు బ్లౌజ్ రెడ్, శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. కాకపోతే ఈ విధంగా చెక్స్ ఉంటాయండి. చాలా మంది ఇష్టపడతారండి ఈ చెక్స్ ని కూడా. ఇగో పోచంపల్లి బోర్డర్ చూడండి, కింద పోచంపల్లి బోర్డర్ వస్తుంది, పైన చెక్స్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మంచి కాంబినేషన్ అండి. ఇవి కూడా దీనిలో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. ఇది యాక్చువల్ ధర వచ్చేటప్పటికి పన్నెండు వందల యాభై రూపాయలు అండి. దీన్ని కూడా అంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నందువల్ల క్లియరెన్స్ సేల్లో పెట్టామండి. థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాము. అంటే మీకు కేవలం ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి ఈ సారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలో నాలుగు కలర్స్ ఉన్నాయండి, ఒక నాలుగైదు కలర్స్ చూపిస్తాను. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది పింక్ విత్ మ్యాంగో కలర్ అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుంది. కింద పోచంపల్లి బోర్డర్ ఉంటుంది, పైన చెక్స్ ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా ప్యూర్ Handloom Sarees అండి. ఆల్మోస్ట్ మా sarees, మా ప్రొడక్షన్ అంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి. ఏదన్నా ఒకటారా చెప్తామండి ఇది హ్యాండ్లూమ్ కాదని, కానీ మేము చూపించే sarees అన్నీ కూడా పక్కా Handloom Sarees అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ రత్నావళికి నల్ల పచ్చ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఇదండి, నల్ల పచ్చ కలరు. దాని మీద రత్నావళి కలరు థ్రెడ్ తోటి చెక్స్ వస్తాయండి మీకు. రత్నావళి కలర్ థ్రెడ్ తోటి చెక్స్ వస్తాయి అనమాట. పన్నెండు వందల యాభై రూపాయలేనండి ఈ శారీ. థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి, పింక్ విత్ బ్లాక్ అండి. ఇది పింక్ విత్ బ్లాక్ అండి, చాలా బాగుంటుందండి కాంబినేషన్. పింక్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజు, ఇది వచ్చేటప్పటికి శారీ అనమాట. ఈ బ్లాక్ కలర్ శారీ మీద పింక్ కలర్ థ్రెడ్ థ్రెడ్ తోటి చెక్స్ వస్తాయండి మీకు. పింక్ కలర్ థ్రెడ్ తోటి చెక్స్ వస్తాయి అనమాట. చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది ఇది. చూడండి అండి, క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ sarees అండి. కాకపోతే ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నందువల్ల మీకు క్లియరెన్స్ సేల్లో పెట్టామండి ఇవి. ఇది ఒక కాంబినేషన్ అండి, వైలెట్ విత్ బ్లాక్ అండి. ఇది వైలెట్ విత్ బ్లాక్ అండి. పళ్ళు బ్లౌజు వైలెట్ కలర్ లో వస్తుందండి. ఇవి చూడండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ అంతా కూడా బ్లాక్ కలర్ లో ఉంటుందండి. దీని మీద వైలెట్ కలర్ థ్రెడ్ తోటి చెక్స్ వస్తాయండి. బ్లాక్ కలర్ మీద వైలెట్ కలర్ తోటి చెక్స్ వస్తుంది అనమాట, వైలెట్ కలర్ థ్రెడ్ తోటి. చాలా మంచి కాంబినేషన్స్ అండి ఇవి. క్వాలిటీ చాలా బాగుంటుందండి tripura silk sarees. అందులో మెయిన్గా వాషబుల్ sarees అండి ఇవి. ఇది ఒక ఐటమ్ అండి, పన్నెండు వందల యాభై ఐదు మీకు థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఇస్తున్నాము. ఈ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ త్రిపుర సిల్క్ సారీస్లోనే కలంకారీ ప్రింట్ sarees అండి ఇవి. చాలా మంచి క్వాలిటీ, మంచి ప్రింట్ అండి. ఇది కొన్ని sarees ఉన్నాయండి. ఒక్కొక్క కలర్, ఒక్కొక్క శారీ వచ్చి ఒక్కొక్క కలర్ ఉంటుంది, ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. చాలా బాగుంటాయండి. దాదాపు అన్ని ఎలిపి చూపిస్తానండి చూడండి. ఇది చాక్లెట్ కలర్ అండి. ఇది పెసరపచ్చ, సారీ ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఈ పళ్ళు మీద కూడా బుట్టాస్ ఇట్లా ఈ విధంగా ప్రింటింగ్ ఉంటాయండి. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుంది. ఇదిగండి, ఇదండి శారీ చూడండి, ప్రింట్ ఎంత బాగుందో, పీకాక్స్ తోటి, కలర్ఫుల్ పీకాక్స్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ కలరు. ఇదిగో శారీ ఇట్లా చూడండి, చాలా బాగా కనిపిస్తుంది డిజైన్. యాక్చువల్గా ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి పద్నాలుగు వందలు అండి. దీన్ని కూడా మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నామండి. స్టాక్ క్లియరెన్స్ సందర్భంగా, ఈ ఎండింగ్ సందర్భంగా థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. ఇవి క్లియరెన్స్ చేసుకోవాలని. ఇది మీకు తొమ్మిది వందల ఎనభై రూపాయలకే వస్తుందండి ఈ శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ కలర్ శారీ అండి. ఇది చాలా మంచి ప్రింట్. ఇది pink pink colour sari, dark green పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగో చూడండి శారీ, ఇది ప్రింట్ ఎలా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ కలర్ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. చాలా మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా ప్రింట్ చాలా బాగుంటుందండి, వెరైటీగా మోడర్న్ ప్రింట్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ విత్ రత్నావళి అండి. అంటే శారీ అంతా కూడా క్రీమ్ కలర్ లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ లో ఉంటుందండి. ఇది శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్లో ఉంటుందండి. పళ్ళు మీద కూడా బుటాస్ ప్రింట్ వేయించామండి, కలంకారీ ప్రింట్. ఇదేమో బ్లౌజ్ పీసు, ఇది పళ్ళు. శారీ అంతా కూడా క్రీమ్ కలర్లో ఉందండి. మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది ప్యారెట్ గ్రీన్ శారీ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్, పెద్ద పెద్ద పీకాకులు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ప్రింట్ కలంకారీ ప్రింట్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ లో వస్తుందండి. ఇది చూడండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. tripura silk sarees లో కలంకారీ ప్రింట్ sarees అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది మస్టర్డ్ ఎల్లో పాట్నాను బేబీ పింక్ శారీ అండి. మస్టర్డ్ ఎల్లో పాట్నాకి పళ్ళు బ్లౌజ్ చూడండి, పళ్ళు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Print Kalamkari print, mustard yellow. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అండి. ఇది చూడండి, ఫ్లోరల్ డిజైన్, చాలా మంచి కాంబినేషన్ అండి. ప్రింట్ కానీ క్వాలిటీ కానీ శారీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి. ప్లస్ మీకు థర్టీ పర్సెంట్ ఆఫర్ అండి. ఎవరెవరు ఏంటంటే మేము స్టాక్ క్లియరెన్స్ చేసుకోవడానికి ఇస్తున్నామండి, క్లియరెన్స్ సేల్స్ సందర్భంగా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో విత్ గ్రీన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ వస్తుందండి, సారీ డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ లో ఉంటుందండి. మంచి డిజైన్ అండి ఇది, మంచి ఫ్లోరల్ డిజైన్, బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది ప్యారెట్ గ్రీన్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ లో వస్తుందండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజు. ఇది శారీ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ లో ఉంటుందండి. ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ, మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది ఎక్సలెంట్ గా ఉందండి. కాంబినేషన్ కానీ డిజైన్ కానీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ ఎల్లో అండి శారీ. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ లో ఉంటుందండి. ఇదిగోండి, లెమన్ ఎల్లో కలర్ లో ఫ్లోరల్ డిజైన్ ఉంటుందండి శారీ అంతా కూడా. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పళ్ళు మీద కూడా బుటాస్ ఉంటాయండి. ప్రింట్ కలంకారీ ప్రింట్ అన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ రెడ్ అండి. శారీ అంతా కూడా వైలెట్ కలర్ లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి, రెడ్ కాదు, పింక్ కలర్ లో ఉంది చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు బ్లౌజ్ పింక్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్, దాని మీద ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ బేబీ పింక్ అండి.
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు pink colour, baby pink colour వస్తుందండి. ఇదిగోండి బేబీ పింక్ కలర్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ కలర్ ఉంటుందండి. దీని మీద కూడా యాజ్ it is గా ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా బాగుంది డిజైన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కాంబినేషన్. ఇది శారీ అంతా కూడా రత్నావళి కలర్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ అండి, అంటే డార్క్ బ్లూ వస్తుంది. ఇది డార్క్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. ఈ విధంగా ఉంటుంది శారీ. చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. కలర్ గ్యారంటీ sarees అండి ఇవి. ప్రింట్ కూడా మీకు శారీ చిరిగిపోయే వరకు ప్రింట్ ఉంటుందండి గ్యారంటీగా, అంటే అంత మంచి క్వాలిటీ వాడేమన్నమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి ఆర్ బ్లూ కలర్ అండి. సారీ, are blue కాదు, నేవీ బ్లూ అండి. ఇది నేవీ బ్లూ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఇవి ఇదిగోండి ఆరెంజ్ కలర్ పళ్ళు, ఆరెంజ్ కలర్ బ్లౌజు, శారీ అంతా కూడా నేవీ బ్లూ అనమాట. అంటే మరీ డార్క్ కాదు, నేవీ బ్లూలోనే కొంచెం లైట్ షేడ్ అండి. ఇదండి ఈరోజు వీడియోలో నాలుగైదు చూపించామండి. ఒకటి నా ఈ త్రిపుర సిల్క్ ప్లెయిన్ sarees, రెండోది వచ్చేటప్పటికి త్రిపుర సిల్క్ స్ట్రైప్స్, మూడోది వచ్చేటప్పటికి త్రిపుర సిల్క్ చెక్స్, నాలుగోది వచ్చేటప్పటికి త్రిపుర సిల్క్ కలంకారీ ప్రింట్ అండి. ఇవి నాలుగు ఐటమ్స్ కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి కేవలం. ఎందుకంటే ఈ ఇయర్ ఎండింగ్ సందర్భంగా స్టాకు క్లియర్ చేసుకోవడానికి క్లియరెన్స్ సేల్ పెట్టామన్నమాట, థర్టీ పర్సెంట్. సో ఈ అవకాశాన్ని మీ అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నామండి. ఎప్పుడు మాదిరిగానే ఒకటి చెప్తున్నానండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులకి ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి అండి. నమస్తే.